Hello friends, నమస్తే. Welcome back to Tarot with Sri Vishista. So మీరు అందరూ కూడా ఆనందంగా ఆరోగ్యంగా ఉన్నారని ఆశిస్తున్నాను. సో ఇప్పటి వరకు ఎవరైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదో సో అందరూ కూడా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సో సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఓకే, సో ఈరోజు వీడియో వచ్చేసి ఎవరైనా చూడొచ్చు, పర్టికులర్గా లవర్సే చూడాలని అయితే ఏమీ లేదు. ఎవరైనా సరే ఈ వీడియో చూడండి. No contact or separation, long distance, wife and husband, kids, lovers, total family members ఎవరైనా సరే ఈ వీడియో చూడొచ్చు, ఓకేనా? సో ఎవరికైతే రిజనేట్ అవుతుందో ఇది మీ రీడింగ్ లాగా తీసుకోండి. ఒకవేళ రిజనేట్ కాకపోతే మాత్రం ఒక ఎంటర్టైన్మెంట్ లాగా మాత్రమే తీసుకోండి ఫ్రెండ్స్. అది ఎవరికైనా సరే పర్సనల్ రీడింగ్ కావాలంటే డిస్ప్లేలో అండ్ డిస్క్రిప్షన్లో నా మొబైల్ నెంబర్ అనేది మెన్షన్ చేస్తుంది. సో మీరు దానికి కాల్ కానీ వాట్సాప్ కానీ చేయొచ్చు. పర్సనల్ రీడింగ్ ఛార్జెస్ కూడా నేను మెన్షన్ చేశాను, ఓకేనా? పర్సనల్ రీడింగ్ అంటే ఓన్లీ లవ్, రిలేషన్షిప్, మ్యారేజ్కి సంబంధించినవి కాకుండా job or career or business, finance, ఒక ప్రొఫెషనల్ లైఫ్కి సంబంధించిన క్వశ్చన్స్ కూడా మీరు అడగవచ్చు. అది సో రీయూనియన్ మేనిఫెస్టేషన్ రెమెడీస్ కావాలన్నా కూడా మీరు నన్ను అప్రోచ్ అవ్వచ్చు. సో రీయూనియన్ మేనిఫెస్టేషన్ రెమెడీస్ కూడా నేను చెప్తాను, 100% వర్కౌట్ అవుతాయి, ఓకేనా? అది ఇంకొకటి వచ్చేసి ఎవరికైనా సరే ఫినాన్షియల్ ప్రాబ్లం ఉంది, ఫైనాన్షియల్గా నాకు గ్రోత్ రావట్లేదు, ఫైనాన్షియల్గా గ్రోత్ ఉన్నా కూడా డబ్బు నిలవట్లేదు, సో డబ్బు నిలబడాలి అంటే ఏం చేయాలి, దానికి సంబంధించిన రెమెడీస్ కూడా నేను చెప్తాను, నన్ను అప్రోచ్ అవ్వచ్చు, ఓకేనా? సో ఫినాన్షియల్గా చాలామందికి డబ్బు వస్తుంది కానీ వచ్చిన డబ్బు వచ్చినట్టు వెళ్ళిపోతూ ఉంటుంది, ఖర్చు అయిపోతూ ఉంటుంది, డబ్బు నిలబడదు. సో దానికి ఎలాంటి పరిహారం చేయాలి అనేది కూడా నేను చెప్తాను, ఓకేనా ఫ్రెండ్స్? ఓకే, సో ఈరోజు వీడియో స్టార్ట్ చేద్దాం. సో అందరూ ఎప్పుడు కూడా హెల్తీగా ఉండండి, పాజిటివ్గా ఉండండి, స్ట్రాంగ్గా ఉండండి, హై ఎనర్జీలో ఉండండి. సో మరి ఈరోజు మనం వీడియో వచ్చేసి మీ పర్సన్ అసలు ఆలోచనలో ఏం జరుగుతుంది, మీ పర్సన్ అసలు ఏం ఆలోచిస్తున్నారు, వాళ్ళ ఆలోచనలు ఎలా ఉన్నాయి మీ మీద, వాళ్ళ ఆలోచనలో ఏం జరుగుతుందని మనం ఈరోజు వీడియోలో చూద్దాం. సో మీ పార్ట్నర్ ఫేస్ని, మీ పార్ట్నర్ పేరు, మీ పార్ట్నర్ డేట్ ఆఫ్ బర్త్ తెలిస్తే డేట్ ఆఫ్ బర్త్ను మీరు ఇమాజిన్ చేసుకోండి, విజువలైజ్ చేసుకోండి. ఖచ్చితంగా ఎనర్జీస్ అనేవి కనెక్ట్ అవుతాయి, ఓకేనా? ఎస్, తప్పకుండా మీ పార్ట్నర్ ఫేస్ని అయితే ఇమాజిన్ చేసుకోండి, ఊహించుకోండి, ఓకేనా? ఎనర్జీస్ చాలా బాగా కనెక్ట్ అవుతుంటాయి. Yes, angel of balance, yes, the world, healer of the ages, action, The temple path, journey. Okay, so నేను ఈ కార్డ్స్ అన్నీ కూడా క్లారిఫై చేస్తాను. ఓకేనా? సో టారో కార్డ్స్తో ఈ కార్డ్స్ అన్నీ కూడా నేను క్లారిఫై చేస్తాను. So three of swords, so healer of the ages, ఈ కార్డ్ క్లారిఫై చేద్దాం. The devil card, the temple path, so ఈ కార్డ్ క్లారిఫై చేద్దాం. Empress, okay. So the world card, so ఈ కార్డ్ క్లారిఫై చేద్దాం. The world card, same world వచ్చింది. సో యాక్షన్, సో ఈ కార్డ్ క్లారిఫై చేద్దాం. The fool card, so journey, so ఈ కార్డును క్లారిఫై చేద్దాం మనం. Knight of wands, okay. So వీళ్ళు ఏంటంటే డెఫినెట్గా థర్డ్ పార్టీ ఇన్వాల్వ్మెంట్ అయితే ఉన్నట్టుగా కనిపిస్తుందండి ఇక్కడ డెఫినెట్గా. ఓకేనా? అంటే ఇక్కడ మిథున, తుల, కుంభరాశి వాళ్ళు కనిపిస్తున్నారు. సో ఇంకొకటి వచ్చేసి I letter and J letter, K letter, M letter, P letter ఎక్కువగా కనిపిస్తున్నారు. అంటే మీ ఇద్దరి మధ్య థర్డ్ పార్టీ సిచ్యువేషన్ స్ట్రాంగ్గా ఉంది. థర్డ్ పార్టీ ఇన్వాల్వ్మెంట్ అనేది ఎక్కువగా వస్తుంది ఇక్కడ. సో మీ ఇద్దరి మధ్య అంటే మీ పర్సన్ ఏంటంటే మీకు అటాచ్ అవ్వాలని చూస్తున్నారు. మీ పర్సన్ దూరం జరుగుతున్నారు. మీ పర్సన్ థర్డ్ పార్టీ నుంచి దూరం జరుగుతున్నారు. మీకు అటాచ్ కావాలని చూస్తున్నారు. మీ వైపుకు రావాలని అయితే ఆలోచిస్తున్నారు. అంటే మీ ఇద్దరి రిలేషన్షిప్లో ఎట్లా ఉందంటే ఇక్కడ ఒకరికంటే ఎక్కువ ఇన్వాల్వ్మెంట్ అయితే ఏదో ఉందండి. అంటే ఇప్పుడు ఇక్కడ మనం ఏం చూద్దామంటే తన మనసులో ఏం జరుగుతుంది ఈ రిలేషన్ గురించి అనేది ఇక్కడ చూద్దాం మనం. ప్రస్తుతం తను సైలెంట్ మోడ్లో అయితే ఉన్నారు, ఏమీ రియాక్ట్ అవ్వట్లేదు. మిమ్మల్ని అయితే అబ్జర్వ్ చేస్తున్నారు అనేది ఇక్కడ కనబడుతుంది. డెఫినెట్గా మిమ్మల్ని అయితే అబ్జర్వ్ చేస్తున్నారు డెఫినెట్గా వీళ్ళు. ప్రస్తుతానికైతే సైలెంట్ మోడ్లో ఉన్నారు. సో ఇక్కడ ఇంకా కూడా నాకు చూడండి, ఇవి ఇక్కడ E letter, B letter, M letter, C letter, number 3, నెంబర్ 2, 5 కూడా కనిపిస్తున్నాయి ఇక్కడ. అంటే మీ పర్సన్ ఆలోచనలో చాలా మార్పులు వచ్చాయండి. నిజం లిటరల్గా చెప్పాలంటే ఇక్కడ చూడండి, మీతో కమ్యూనికేట్ చేయడానికి ప్రయత్నిస్తున్నారు. ఇక్కడ లవ్ సింబల్ అయితే డెఫినెట్గా కనపడుతుంది. ఎమోషనల్గా మీ మీద ప్రేమ పొంగిపోతుంది అనమాట. మిమ్మల్ని వచ్చి అప్రోచ్ అవ్వాలని అయితే వీళ్ళు ఆలోచిస్తున్నారు డెఫినెట్గా. అంటే ఇక్కడ చూడండి, ఏంజిల్ ఆఫ్ బ్యాలెన్స్. సో వీళ్ళు వాళ్ళ ఫీలింగ్స్ని, ఎమోషన్స్, మీ మీద ప్రేమ ఉంది, ఇష్టం ఉంది, ఒక ప్యాషన్ ఉంది, ఒక డిజైర్ ఉంది. సో మీ మీద ప్రేమను, ఎమోషన్స్ అన్నీ కూడా బ్యాలెన్స్ చేసి పెట్టుకుంటున్నారు. ఇష్టం ఉన్నా ఇష్టం లేనట్టుగా కొంతమంది అయితే ఇక్కడ యాక్ట్ చేస్తున్నారు. కొంతమంది మాత్రమే ఇక్కడ ఏంటంటే ఇష్టం ఉన్నా ఇష్టం లేనట్టు యాక్ట్ చేస్తున్నారు ఇక్కడ. సో కొంతమంది వచ్చేసి డైరెక్ట్గా అప్రోచ్ అవ్వాలని చెప్పేసి వీళ్ళు ఆలోచిస్తున్నారు అది. So next the world card. So వీళ్ళు ఏంటంటే ఇక్కడ థర్డ్ పర్సన్ ఇన్వాల్వ్మెంట్ వల్ల ఒక స్టెప్ వీళ్ళు ముందుకేస్తే రెండు స్టెప్పులు వెనక్కి వేస్తున్నారు. ఇక్కడ వచ్చేసి ఎం లెటర్, కే లెటర్ కూడా కనిపిస్తుంది. ఈ పర్సన్ ఎక్కడున్నా కూడా ఎవరిని కలవట్లేదండి. అటాచ్లో అంటే ఒక డిటాచ్మెంట్లో ఉంటున్నారు అనేది అయితే డెఫినెట్గా కనబడుతుంది. ఇంకోటి, వీళ్ళు మనసులో అయితే చాలా బాధపడుతున్నారు మీ గురించి కొంచెం అబ్సెషన్ అవుతున్నారు. పిచ్చి లేసిపోతుంది వీళ్ళకు, మిమ్మల్ని ఎలా అప్రోచ్ అవ్వాలి ఏంటి అనేది. కానీ ఒక స్టెప్ ముందుకేస్తే నాలుగు స్టెప్పులు వెనక్కి వేస్తున్నారు అది. సో ఈ పర్సన్ ఎక్కడున్నా కూడా మీ ఆలోచనలు ఇట్లా వదలట్లేదు వీళ్ళకి. దాంతోపాటు ఎవరిని కలవట్లేదు, డిటాచ్మెంట్లో ఉన్నారని అయితే కనబడుతుంది. అంటే తను ఏ డిసిషన్ అయితే తీసుకోలేకపోతున్నారు. తన ధ్యాస అంతా ఇప్పుడు మీరే, తన ప్రపంచమే మీరు, the world card. తన ధ్యాస మీరే, మీ గురించి ఆలోచిస్తున్నారు. బట్ తను మిమ్మల్ని ఇక్కడ ఎట్లా ఉందంటే తను మిమ్మల్ని చేంజ్ చేస్తున్నారు. మీ పర్సన్ అయితే ఎవరైతే ఉన్నారో, మీ లవ్డ్ వన్, మిమ్మల్ని ఇష్టపడే వ్యక్తి ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఏమో మిమ్మల్ని చేంజ్ చేస్తుంటే థర్డ్ పర్సన్ మిమ్మల్ని చేంజ్ చేస్తున్నారు అనేది కూడా కనబడుతుంది. మీ పర్సన్ మిమ్మల్ని చేంజ్ చేస్తున్నారు, కానీ థర్డ్ పర్సన్ కూడా మిమ్మల్ని చేంజ్ చేస్తున్నారు, అబ్జర్వ్ చేస్తున్నారు అనేది ఇక్కడ డెఫినెట్గా కనబడుతుంది. అంటే ఇక్కడ థర్డ్ పార్టీ ఏంటంటే మీకు మీ పార్ట్నర్ మధ్య ఒక నెగిటివ్ ఎనర్జీ అయితే క్రియేట్ చేస్తున్నారు అనేది అయితే ఇక్కడ ఉంది డెఫినెట్గా. తను ఏ డిసిషన్ తీసుకోలేక సైలెంట్ మోడ్లో ఉన్నారనేది కూడా కనబడుతుంది చూడండి. సో the devil energy, తను ఏ డెసిషన్ కూడా తీసుకోలేక ఒక సైలెంట్ మోడ్లో ఉన్నారనేది అయితే కనబడుతుంది డెఫినెట్గా.
అంటే తను మనసంతా మీ వైపుకే లాగుతుంది. థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్నా కూడా తన మనసు ఒక ఈ థర్డ్ పార్టీ మీ ఇద్దరి మధ్య ఒక థర్డ్ పార్టీ సిచ్యువేషన్ ఉంది, ఒక నెగిటివ్ ఎనర్జీ వాళ్ళ వల్లే క్రియేట్ అయింది, ఓకేనా. కానీ తన మనసు అంతా మీ వైపుకే లాగుతుంది అనేది ఇక్కడ డెఫినెట్గా కనబడుతుంది. మీతో మాట్లాడాలి, మీతో కమ్యూనికేట్ చేయాలని, మీకు మెసేజ్ కానీ కాల్ కానీ చేయాలని ఒక విత్ ఇన్ the short పీరియడ్లో, విత్ ఇన్ the short టైంలో మీకు ఎలాగైనా సరే మీకు ఒక ఫ్లక్స్ మెసేజ్ కానీ కమ్యూనికేషన్ కానీ చేయాలి. అది అంటే ఇక్కడ అట్లాంటి ఎనర్జీ అయితే ఫ్లక్చువేట్ అవుతుంది డెఫినెట్గా. అంటే వీళ్ళు ఏంటంటే సో కొంచెం రిగ్రెట్ ఫీల్ అవుతున్నారు ఇక్కడ. ఇంకోటి వచ్చేసి వీళ్ళు ఏమనుకుంటున్నారంటే మీ మీద అయితే వీళ్ళకి ప్యాషన్ ఉందండి, ప్యాషన్ ఎక్కువగా ఉంది, ఫిజికల్ అట్రాక్షన్ కూడా చాలా కనిపిస్తుంది. సో ఆ ఎనర్జీస్ నుంచి కూడా వీళ్ళు ఇక్కడ ఏంటంటే చాలా కంట్రోల్ చేసుకుంటున్నారు. మీ పర్సన్ చాలా కంట్రోలింగ్ కెపాసిటీ ఉంది మీ పర్సన్కి అయితే. మీ పర్సన్ చాలా స్లో మూవింగ్ పర్సన్ ఉన్నట్టుగా ఉన్నారండి. సో స్లో మూవింగ్ ఎనర్జీలో ఉన్నారు మీ పర్సన్ ఎవరైతే ఉన్నారో చాలా స్లో మూవింగ్ ఎనర్జీలో ఉన్నారు వీళ్ళు. అంటే వీళ్ళు చాలా కంట్రోలింగ్ కెపాసిటీ ఎక్కువగా ఉన్న పర్సనే మీ పర్సన్ వచ్చేసి. చూడండి, మీ పర్సను ఇక్కడ యాక్షన్ తీసుకోవాలనే ఆలోచనలో ఉన్నారు. ఏ విధంగా సరే యాక్షన్ తీసుకోవాలనే ఆలోచనలో ఉన్నారు. రిస్క్ తీసుకోవాలి, రిస్క్ ఫేస్ చేయాలి అనే ఆలోచనలో కూడా వీళ్ళకు ఉన్నారు. కాకపోతే మీ పర్సన్ అంత ఈజీగా ఓపెన్ అప్ అయ్యే పర్సన్ అయితే కాదు. కొంచెం స్లో మూవింగ్లో ఉంటారు, స్లో ఎనర్జీలో ఉంటారు, ఫాస్ట్గా డిసిషన్ తీసుకునే పర్సన్ కాదు. మీతో విష్ ఫుల్ఫిల్మెంట్ అయితే చేయాలి అంటే మీ పర్సన్ అంత ఈజీగా ఓపెన్ అప్ అయ్యే పర్సన్ కాదు. వీళ్ళు ఏమనుకుంటున్నారు, ఏం చెప్పాలనుకుంటున్నారు అనేది అంత ఈజీగా ఓపెన్ అప్ అయ్యే పర్సన్ అయితే కాదు తను. ఇక్కడ చిల్డ్రన్ ఇష్యూ కూడా కనిపిస్తుంది. స్టెప్ తీసుకోవాలనుకున్నా తీసుకోలేకపోతున్నారు. ఎందుకంటే కిడ్స్ ఉన్నప్పుడు అంత ఈజీ కాదు కదా, అంత ఈజీగా బయటకు రావడం అనేది అంత సులభం కాదు. సో కిడ్స్ ఇష్యూ అయితే డెఫినెట్గా ఉంది. వీళ్ళు ఏంటంటే రిస్క్ తీసుకొని మీ వైపు రావాలి, మళ్ళీ మీతో ఒక లైఫ్ స్టార్ట్ చేయాలి, ఒక న్యూ బిగినింగ్ చేయాలి, ఎంత రిస్క్ అయినా సరే నేను ఫేస్ చేయడానికి రెడీగా ఉన్నానని వీళ్ళు చెప్తున్నారు. సో ఇక్కడ ముఖ్యంగా లెటర్స్ వచ్చేసి M letter and T, P letter, D letter, H letter, V letter కూడా కనిపిస్తున్నాయి. ఇంకా you and yes కూడా కనిపిస్తున్నాయి. ఎస్ లెటర్ ఎక్కువ ప్రామినెంట్గా ఉందండి ఇక్కడ ఎక్కువగా. నెంబర్ 17 అండ్ 8 నెంబర్ కూడా ఎక్కువ కనిపిస్తుంది ఇక్కడ. ఇక్కడ మేబీ ఈ పర్సన్ ఎక్కువగా డివైన్ ప్రే చేయడము, గుళ్ళు తిరగడం లాంటివి కూడా కనిపిస్తున్నాయి డెఫినెట్గా. సో ఇక్కడ చూడండి, ఎంప్రెస్ కార్డుతోని స్పిరిచువల్లో ఎక్కువగా కనిపిస్తున్నట్లు మీ పార్ట్నర్ తనను తాను కంట్రోల్ చేసుకోవడానికి మీ ఎనర్జీస్ నుంచి అని చెప్పేసి కూడా ఇక్కడ కనిపిస్తుంది. అది అంటే మీతో మాత్రం ఓపెన్ అప్ అవ్వట్లేదు, కానీ మీరంటే వీళ్ళకి చాలా ప్యాషన్ ఉంది, చాలా కోరిక ఉంది, ఒక అట్రాక్షన్ ఉంది, మీరంటే చాలా ఇష్టం వీళ్ళకి, చాలా అంటే చాలా ఇష్టం, కానీ ఓపెన్ అప్ అవ్వట్లేదు. మేబీ మీ పర్సన్ ఇక్కడ ఆల్రెడీ మ్యారీడ్ అయ్యి ఉండొచ్చు. సో కొంతమంది ఇక్కడ ఆల్రెడీ మ్యారీడ్ అయ్యి ఉంటే పిల్లల గురించి కూడా ఆలోచిస్తున్నట్లుంది. అంటే ఒక్కోసారి తనను తానే తిట్టుకుంటున్నారు, తనను తానే బ్లేమ్ చేసుకుంటున్నారు, విసుక్కుంటున్నారు, చాలా అగ్రెసివ్గా ఉంటున్నారు. అంటే కొంచెం ఈగోయిస్టిక్గా కూడా ఉంటున్నారు, చాలా అగ్రెసివ్గా ఉంటున్నారు అనేది కూడా కనబడుతుంది. సో చాలా ఇక్కడ ఏంటంటే గుళ్ళు తిరగడం లాంటివి అయితే చేస్తున్నారు డెఫినెట్గా వీళ్ళు, డివైన్ ప్రే చేస్తున్నారు వీళ్ళు. సో అంటే ఒక న్యూ ఐడియాస్, న్యూ స్ట్రాటజీస్ కూడా ప్లే చేస్తున్నారు, డివైన్కి కూడా చెప్పుకుంటున్నారు. అసలు నేను అంటే మీ దగ్గరికి ఎలా అప్రోచ్ కావాలి, మీ ఎనర్జీని ఎలా కనెక్ట్ కావాలి అని చెప్పేసి వీళ్ళు ఆలోచిస్తున్నారు. చాలా అగ్రెసివ్గా ఉన్నారు. సో ఒక్కోసారి నోటికి ఏది వస్తే అది మాట్లాడుతున్నారు. చూడండి అసలు ఎంత బ్లాక్ ఎనర్జీలో ఉన్నారంటే వీళ్ళు. మేబీ థర్డ్ పార్టీ ఇన్వాల్వ్మెంట్లో కొంచెము ఏదో బ్లాక్ మ్యాజిక్ జరిగినట్లు కూడా కనిపిస్తుంది. సో ఎగ్జాక్ట్లీగా అదే కనిపిస్తుంది. థర్డ్ పార్టీ ఇన్వాల్వ్మెంట్లో అయితే డెఫినెట్గా ఏదో బ్లాక్ మ్యాజిక్ లాంటిది ఏదో కనిపిస్తుంది. ఇది కొంతమందికి మాత్రమే కనెక్ట్ అవుతుంది. చూడండి వీళ్ళు ఏంటంటే మీతో జర్నీ చేయాలనుకుంటున్నారు, ఒక మానసిక ధైర్యాన్ని తెచ్చుకోవాలి. మేబీ మీ పర్సన్ లైఫ్లో ఉన్న థర్డ్ పర్సన్ జాబ్ హోల్డర్ అయినా కావచ్చు, లేదా సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ ఉన్న పర్సన్ లాగా కూడా కనిపిస్తుంది ఇక్కడ. ఇక్కడ మేబీ మీ పర్సన్ ఆలోచించే విధానం వేరు, మీరు ఆలోచించే విధానం అయితే వేరు. సో మీరు మీ పర్సన్ మధ్య ఏదైనా ఇంతకుముందు ఏదైనా డిస్ప్యూట్ కానీ ఏదైనా ఇష్యూ కానీ జరుగుంటే తను ఆ సిచ్యువేషను తను తీసుకున్న విధానం వేరు, మీరు తీసుకున్న విధానం వేరు. ఇక్కడ చెప్పాను ఎస్ లెటర్ అయితే ఎక్కువగా ప్రామినెంట్గా కనిపిస్తుందండి. సో మీ ఇద్దరి మధ్య రిలేషన్ మధ్య ఒక టాక్సిక్ పర్సన్ ఎవరు అయితే కనిపిస్తున్నారు, డెఫినెట్గా చిల్డ్రన్ ఇష్యూ కూడా కనిపిస్తుంది ఇక్కడ. ఓకేనా? సో మీ ఇద్దరి రిలేషన్ మధ్య ఒక నెగిటివ్ పర్సన్, ఒక టాక్సిక్, ఒక డెవిలిష్ నేచర్ ఉన్న పర్సన్ అయితే ఎవరో కనిపిస్తున్నారు. చిల్డ్రన్ ఇష్యూ కూడా ఉంది డెఫినెట్గా. సో మరి అసలు మీ పర్సన్ అసలు యాక్షన్ తీసుకుంటారా లేదా అనేది కూడా మనం ఒకసారి చూద్దాం ఉండండి. మీ పర్సన్ యాక్షన్ తీసుకుంటారా లేదా, మీ పర్సన్ యాక్షన్ తీసుకొని మ్యారేజ్ కమిట్మెంట్ ఏమైనా ఇస్తే, సారీ, మీ పర్సన్ యాక్షన్ తీసుకొని మళ్ళీ మీతో న్యూ బిగినింగ్ చేస్తారా లేదా. ఎస్ చూసారా, 2 ఆఫ్ కప్స్. డెఫినెట్గా మీ ఇద్దరిది కూడా ఒక అన్కండిషనల్ లవ్. డెఫినెట్గా మీ పార్ట్నర్ వచ్చేసి యాక్షన్ తీసుకోబోతున్నారు. యాక్షన్ తీసుకోవడానికి కూడా వీళ్ళు రెడీగా ఉన్నారు మీ లైఫ్లోకి రావడానికి. మళ్ళీ మీ ఇద్దరిది కూడా ఒక జన్మ జన్మల బంధం, డివైన్ బ్లెస్సింగ్స్ కూడా ఉన్నాయి, మీకు డివైన్ సపోర్ట్ ఉంది. సో వీళ్ళు యాక్షన్ తీసుకోవడానికి రెడీగా ఉన్నారు మీ లైఫ్లోకి రావడానికి అయితే డెఫినెట్గా అర్థమవుతుంది.
సో అది. సో ఇది వచ్చేసి ఈరోజు వీడియో ఫ్రెండ్స్. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సో సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి friends. Thank you friends, all the best.